యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ మంచి సమయాన్ని బట్టి నేను మరలా మీ మధ్యకి రావటానికి దేవుడు నాకు కృప చూపించాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆసక్తితో మీ ముందుకు నడిపించాడు కనుక మనం ఈ సమయం ముందు కొన్ని మాటలు మనం మాట్లాడుకోవాలని నేను ఆశపడుతున్నాను. దేవుని యొక్క మహాకృప బట్టి ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యము 6వ అధ్యాయము 7వ వచనం చదవండి. అక్కడ ఒక మాట,
దేవుని వాక్యము
దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను.
ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను.
ఈ వాక్యము ద్వారా దేవుడు మనందరితో మాట్లాడునుగాక. దేవుని పిల్లలారా, ఈ మాటను బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని వాక్యమును బట్టి, దేవుని మాటను బట్టి, లేకపోతే దైవజనుడు నోట వచ్చే దేవుని మాటను బట్టి శిశువుల యొక్క సంఖ్య మహావిస్తరింపబడుతుందంట. ఎలా ఉంటుంది? మహావిస్తరింపబడుతుందంట. ఈ సమయాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా మంది ప్రజలు మన దైవజనుడి యొక్క మరణం గురించి కొంతమంది సంకలు ఎగరేస్తున్నారు. ఇలాగ సంకలు ఇలాగ ఎలాగ ఎలా ఎగరేసేస్తున్నారు ఏమండి. కానీ నేను అంటాను, ఒక సేవకుడిగా ఒక రోషంగా మాట్లాడుతున్నాను. దేవుని పిల్లరా, దైవజనుడు ప్రవీణ్ గారు మరణిస్తే ఒకళ్ళు అనుకుంటున్నారేమో, ఆయన మరణించాడు, మన దరిద్రం వదిలిపోయింది, మన పీడ వదిలిపోయింది అని అనుకుంటున్నారేమో. ఆయన మరణించటము వలన కొంతమంది సైన్యాన్ని లేపాడు. ఆయన కొంతమంది సైన్యాన్ని లేపాడు. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే, ఆయన సజీవుడిగా ఉన్నప్పుడు క్రీస్తు మాటలు ప్రకటిస్తున్నప్పుడు అనేక ప్రాంతాల్లో అనేక దేశాల్లోకి వెళ్ళి ఆయన మాటలు ప్రకటించినప్పుడు ఈ యావ ప్రపంచానికి ఆయన ఎల్లి ప్రకటించిన మార్గములో ఉన్న జనాంగము ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. ఇప్పుడు ఆయన మరణము ద్వారా ఆయన ఏ ప్రాంతానికి వెళ్ళి దేవుడి మాటలు ప్రకటించాడో, రోషంగా ప్రకటించాడో, ఆ రోషం కలిగిన ఆయన నోట దేవుని మాట విన్న జనాంగం అంతా కూడా ఈ రోజున ఒక సైన్యముగా వస్తుంది.
చూశారుగా, ఆయన మరణించాడు. ఏ ప్రాంతంలో చూసినా జలమయం, జలమయం, జలమయం. అంటే జన సమూహముతో ఏమంటే సముద్రం ఎలా ఉంటుందో ఎక్కడ చూసినా ఎంతో మంది విశ్వాసులతో, సేవకులతో నింపబడిన జనాంగం, సందులేని జనాంగం. ఎందుకో తెలుసా దేవుని పిల్లారా? ఆయన మరణము క్రైస్తవుడిలో ఒక మేలుకొలుపుగా మార్చబడింది, ఒక మెలకువగా మార్చబడింది, ఒక పట్టుదల మార్చబడింది, రోషాన్ని పుట్టిస్తుంది. ఎందుకో చెప్పమంటారా? ఒకళ్ళు అనుకుంటారేమో ముచ్చు మరణము ఒకళ్ళ యాక్సిడెంట్ ద్వారాగా ఆ ముచ్చువు యొక్క ఆయన అలా మరణించాడేమో, లేదా ఎవరన్నా ఆయన చంపారేమో, చంపిన వారికి కానీ, లేదా ఈ ముచ్చు ద్వారా ఒక వాహనం ద్వారాగా ఇలాగా జరిగిన దాన్ని బట్టి ఇప్పుడు నేనేం చెప్పనివి, ఎందుకంటే ఇంకా ఆయన పోస్ట్ మార్టం రాలేదు. ఒక దైవజనుడిగా ప్రకటిస్తున్నాను. ఏ విధమైనా సరే వారికి ఒక కనువిప్పు రావాలి, సైన్యం యొక్క కనువిప్పు రావాలి. ఆయన ఒకలా మరణించి పడిపోయాడేమో, కొన్ని కోట్ల జనాంగాన్ని లేపాడు. క్రీస్తులో మహా సైన్యముగా లేపబడ్డారు. అవిశ్వాసిగా ఉన్న క్రైస్తవుడు కూడా విశ్వాసములో బలపడుతున్నాడు. ప్రార్థన లేనివాడు కూడా ఈ రోజున ప్రార్థిస్తున్నాడు. అపనమ్మకంగా బ్రతుకుతున్న క్రైస్తవుడు నమ్మకం కలిగి బ్రతుకుతున్నాడు. అందరిలో రోషం లేని వారుగా ఉన్నప్పుడు వరకు ఇప్పుడు రోషంతో బ్రతుకుతున్నారు. అందరూ ఒకే మాటతో వస్తున్నారు, అందరూ ఒకే దేవుని ఆత్మతో నడిపింపబడుతున్నారు. ఎందువల్ల తెలుసా? ఈ దైవజనుడి యొక్క స్వరము గలము వలన. ఎంతో మంది ప్రవర్తలు, ఎంతో మంది అపోస్తులు చూడండి, యేసన్న గారు నిద్రించిన, గొప్ప మంది దైవజనులు నిద్రించిన, వారు నిద్రించినప్పుడు జనసమూహము, జనసమూహము అక్కడే తెలుస్తుంది వారి యొక్క మరణముకున్న ఇలువేంటో. అవునండి, ఆ సైన్యము ఎప్పుడు బయటపడుతుందంటే ఆ అపోస్తుడైన పౌలు గాని, అపోస్తులు బోధలో నిలబడిన వాడు గాని, క్రీస్తు కొరకు బ్రతుకుతున్న సేవకుడు గాని ఈ లోకంలో జీవించినంత కాలం ఈ సైన్యం కాపాడదు. అతను ఎంతవరకు ఇచ్చాడో, దేవుని మాటలు ఎక్కడెక్కడైతే ప్రయాసపడి ఇచ్చాడో, ఆయన మరణించిన తర్వాత ఆ సైన్యము పైకి లేస్తుంది.
ఆ రోజు పైకి లేస్తుంది ఆయన సైన్యం అంతా కూడా బలంగా పైకి లేస్తుంది. అప్పుడే తెలుస్తుంది ఆ సేవకుడు దేవుని సేవలో ఎంత కష్టపడ్డాడో, ఎన్ని శ్రమలు అనుభవించాడో, ఎంత కష్టపడి ప్రయాసపడి దేవుని పని చేశాడో ప్రజలే ఒక గొప్ప తీర్పు తీరుస్తుంటారు. ఆ విషయంలో నేను ఈ దైవజనుడైన ప్రవీణ్ గారి విషయంలో కూడా నేను ఎంతో సంతోషపడతాను. ఎంతమంది జనాంగాన్ని రక్షించాడా ఈ భక్తుడు అని. దేవుని పిల్లారా, ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సైన్యము కత్తులు కటారులతో యుద్ధం చేసే సైన్యం కాదు ఇది. అసలు ప్రభు వచ్చిన తర్వాత మనం చేయవలసిన యుద్ధం ఏంటంటే ఆయుధము లేని పోరాటం. మనం చేయవలసిన పోరాటం ఏంటో, మన ప్రభు మనకు నేర్పిన పోరాటం ఏంటో తెలుసా? ఆయుధము లేని పోరాటం. ఈ లోక సంబంధమైన ఆయుధం ఏది మనకు ఉండకూడదు. అవునండి, ఈ లోక సంబంధమైన ఆయుధం ఉండకూడదు. ఈ లోక సంబంధులకు ఆయుధాలు ఉంటాయేమో కానీ క్రైస్తవుడు అనబడిన వాడికి ఈ లోక సంబంధమైన ఆయుధం ఉండకూడదు. ప్రార్థన అనే ఆయుధం ఉండాలి, విశ్వాసం అనే ఆయుధం ఉండాలి, క్రీస్తు ప్రభు మీద నమ్మకం అనే ఆయుధం ఉండాలి. రోషంగా బ్రతకాలి క్రైస్తవుడు. అందుకనే పౌలయ్య ఒక మాట అంటాడు, ఏమంటాడు తెలుసా? బ్రతుకుట క్రీస్తే, సావైతే నాకు లాభమే అన్నాడు. ఒకవేళ దైవజనుడు మన ప్రవీణ్ గారిని అక్కడ చంపే సమయంలో లేదా అక్కడ మరణించే సమయంలో ఆయన అనుకోవచ్చు, చాలా మంది అని ఏమనుకుంటారంటే వాడు యాదంతో చనిపోయాడు, బాధతో చనిపోయాడు, ఎవరిని అడిగా, భార్యని అడిగా, ఎవరిని అడగలేదండి. ఆయన సంతోషంగా ప్రాణం చేశాడు అంతే. బ్రతుకుట క్రీస్తే, సావైతే నాకు లాభమైన సంతోషంగా ఆయన ప్రాణం ఇచ్చేశాడు. ఎందుకు ఈ మాటని చెప్పగలిగానంటే వారు సతీమణి కానీ వారి బిడ్డలు కానీ మరణంలో కూడా ఆయన మరణ శవము ముందుంచుకొని కూడా ప్రభువుని స్తుతిస్తున్నారని కొన్ని సాక్ష్యాలు నేను విన్నాను. అవునండి, వారు ప్రభువుని స్తుతిస్తున్నారని నేను కొన్ని సాక్ష్యాలు విన్నాను. ఎంత మంచి కుటుంబం దేవుని పిల్లారా. భర్త శవం ఎదురు పెట్టుకొని బిడ్డలు అందరూ ఆ దైవజనురాలు ప్రభువును స్తుతిస్తుందంటే బ్రతుకుట క్రీస్తే, సావైతే నాకు లాభమే. ఆ దైవజనుడి యొక్క కుటుంబం ఎంత మంచి కుటుంబం ఉండే, రోషంగా బ్రతికిన కుటుంబం అండి. అవునండి, రోషంగా బ్రతికిన అక్కడ ప్రభు, అక్కడ ఆయన మరణించే సమయంలో ప్రభువును తలుచుకుంటూ అని ఉంటాడు. నాయనా, నీ కొరకు నా ప్రాణం ఇచ్చేస్తున్నానయ్యా, ఇదిగో నా పరుగు ముగింపబడింది, ఇప్పుడు వరకు నేను పోరాడాను, నీవు చెప్పినట్టుగా ఏ ఆయుధం లేకోకుండా, ఈ లోక సంబంధమైన ఆయుధాలు లేకోక నేను నీ కొరకు వాక్యం అనే ఖడ్గము ద్వారా పోరాడానయ్యా, ఇదిగో తుదముట్టించుకున్నానయ్యా, నీ కొరకు మరణించటానికి నేను సిద్ధమేనయ్యా అని ఒక ఆయన లాస్ట్ దినాల్లో ఆయన ప్రాణం విడిచాడేమో. క్రైస్తవుడు అంటే ఏమనుకుంటున్నారండి? క్రైస్తవుడు ఏమని అనుకుంటున్నారు? పారిపోయేవాడు అనుకుంటున్నారా? లేదు, నిన్ను రక్షించేవాడు, ఎదటి శత్రువును కూడా రక్షిస్తాడు క్రైస్తవుడు అనేవాడు. అవునండి, శత్రువును కూడా రక్షిస్తాడు క్రైస్తవుడు. క్రైస్తవుడు అంటే పోరాడేవాడు అనుకుంటున్నారా? లేకపోతే దెబ్బలాడేవాడు అనుకుంటున్నారా? ఏదో నేను ఒక మాట విన్నాను, చాలా కాదు, జాగ్రత్త. మన క్రైస్తవుల్లో కూడా చాలా మంది చాలా మెలకుగా ఉండాలి. ఎదటి వ్యక్తులకి మనం అవకాశం ఇవ్వకూడదు దేవుని పిల్లరా. మొన్న మన ఖమ్మం రాజేష్ గారి పక్కన అక్కడ నేను మన చూశాను, ఒక వ్యక్తి అంటున్నాడు, బైబుల్ పక్కన పెడితే ఊసకోత కోతం అంటున్నాడు. అనకూడదండి మనం ఆ మాట. బైబిల్ పక్కన పెడితే నీకు అపజయం వస్తుందయ్యా బాబు. ఆ మాట వాడకూడదు. మనకెందుకండి బైబిల్ పక్కన పెడతాడన్న మాటే రాకూడదు. జాగ్రత్త దేవుని పిల్లారా, మెలకుగా ఉండండి. నేను చెప్తున్నాను, క్రైస్తవుడు అనేవాడు లోక సంబంధమైన ఆయుధము లేకోకుండా పోరాడేవాడు. ఎందుకంటే మన వెనకాలన్నవాడు యెహోవా ఈరే. మోషే అంటాడు, మీరు ఊరకనే నిలబడండి అయ్యా, ఆయన చూసుకుంటాడు అన్నాడు. ఊరకనే నిలబడండి, ఆయన చూసుకుంటాడు అన్నాడు. అంతే. ఈ సైన్యం ఎటువంటి సైన్యమో తెలుసా? ఆయుధము లేని సైన్యము, ఈ లోక సంబంధమైన ఆయుధము లేని సైన్యము, ప్రార్థనా జీవితం కలిగిన సైన్యము, విశ్వాసములో దృఢపరచబడే సైన్యము, క్రీస్తులో అంటకట్టబడిన సైన్యము, ప్రభు కొరకు రోషంగా బ్రతికే సైన్యం ఇది. ఎదటివారిలాగా మనం బ్రతకూడదు, ఎదటివారిలాగా మనం మాట్లాడకూడదు. ప్రభు మనకు నేర్పిన పాఠం అది. ఆ యుద్ధాన్ని వదిలేయి, నా యందు విశ్వాసం ఉంచు, నేను గెలిపిస్తా అన్నాడు. అది మన విశ్వాసం. పౌలు భక్తుడు ఒక మాట అంటాడు, తిమోతిలు రాసిన పత్రికలు అంటాడు, ఏమంటాడు తెలుసా? నేను మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని అన్నాడు. పోరాటం అంటే ఏంటి? ఆయుధంతో పోరాడాడా పౌలు? ఆయుధాలు తీసుకొని పోరాడా? కత్తులు తీసుకొని యుద్ధాలు చేశాడా? మరి ఆ పదం ఎందుకు వాడాడు ఆయన పౌలు గారు? మంచి పోరాటం అని ఎందుకు వాడాడు? వాక్యమే ఆయుధం ఆయనకి, వాక్యమే ఆయుధం ఆయనకి.
ప్రభు కొరకు బ్రతుకుతా, ప్రభు కొరకే మరణిస్తా అన్నాడు. మంచి పోరాటము పోరాడాను, నా పరుగు కడముట్టించి అన్నాడు. పోరాటం అంటే ఏంటండి? ఏ పోరాటం అది? ఏ యుద్ధం అది? వాక్యము ప్రకటించుట, క్రీస్తు సిలువను ప్రకటించుట, ఆయన మరణధ్వని ప్రకటించుట, ఆయన పునరుద్ధాన దినము ప్రకటించుట, ఆయన అభిషేకమును ప్రకటించుట. క్రైస్తవుడు అనబడిన వాడు, రోషంగా బ్రతుకుతున్నవాడు క్రైస్తవుడు. అవునండి, బైబిల్ పక్కన పెడతా మాట అనమోకండి ఎప్పుడు కూడా. దయచేసి రెండు చేతులు జోడించి చెప్తున్నాను, ఇజ్రాయేలు జనాంగములో ఆకాను వలె తయారవమోకండి. ఇజ్రాయేల్ జనాంగంలో బిలాములాగా తయారవమోకండి. క్రైస్తత్వములో ఇటువంటి మాటలు రానిమోకండి. ఈ మాటలు మాట్లాడటం వల్లే ఎదటి వారికి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతున్నాం. మన కూటమి రాజేష్ గారు ఉన్నారు కదా, టీడీపీ కూటమి రాజేష్ గారు, ఆయన ప్రార్థన పరుడు. ఒకప్పుడు మంచి ప్రార్థన చేసేవాడు ఆయన. ఆయన ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు పడ్డాడో నాకు తెలుసు. ఆయన జైలుకు వెళ్ళొచ్చిన దినాలు కూడా నాకు తెలుసు. వారి కొరకు నేను ప్రార్థన చేశాను ఆ దినాల్లో, ఆయన శ్రమ దినాల్లో నేను ప్రార్థన చేశాను. ఈ రోజు నేను తిడుతున్నాడు తెలుసా ఆయన? క్రైస్తవులను చాలా విధిగా దోషించి తిడుతున్నాడు ఆయన. ఎందుకు తిడుతున్నాడు ఆయన? మనం ఈ మాట అనటం వల్ల ఆయన తిడుతున్నాడు. బైబిల్ పక్కన పెడితే ఓసుకోత అనే మాట మనం అన్నాం కాబట్టి ఆయన క్రైస్తవుడే. కానీ ఆయన ఆ మాట అనకూడదు, కానీ అన్నాడు. అనకూడదు ఆ మాట. మనం అందరము చాలా ఇదిగా ఉండాలి, ఒక సైన్యంగా ఉండాలి. మనం ఆయుధము లేని పోరాటం పోరాడాలి. అదే పోరాటం ప్రార్థనా జీవితం కలిగిన పోరాటం, విశ్వాసముతో కూడిన పోరాటం, నమ్మకముతో కూడిన పోరాటం. చాలా మంది క్రైస్తవులు తొందరపడుతున్నారండి. తొందరపడకూడదు. ఎదట జనాంగానికి మనం అవకాశం ఇవ్వకూడదు. దయచేసి రెండు చేతులు జోడించి చెప్తున్నాను, ఒక దైవజనుడిగా ఎదట వ్యక్తులకు అవకాశం ఇవ్వకండి. సాధ్యమైతే మోకాళ్ళై ప్రార్థన చేయి, విశ్వాసములో బలపడు. అవునండి, మన దైవజనుడు అలాగే పోరాడాడు, ప్రాణం పెట్టే వరకు పోరాడాడు ఆయన. మీరు ఒకవేళ ఆయన లేడు అనుకుంటున్నారా? No, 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 no. ఆయన గలము ప్రతి విశ్వాసి యొక్క హృదయంలో, ప్రతి సేవకుడు హృదయంలో ప్రబలిల్లుతూ ఉంది. ప్రతి మానవుడు హృదయంలో ఆయన యొక్క గలము బద్దలు కొడుతూ ఉంది, పౌరుషాన్ని ఇస్తుంది.
జాగ్రత్త దేవుని పిల్లారా, ఆయన మరణించిన ఆ స్థలములో ఆయన రక్తము ఇంకా ప్రభువును మొరపెడుతూనే ఉంది. ఇంకా ఆయన రక్తం మొరపెడుతుందండి. ఏబేలు రక్తము ఎలాగ మొరపెడుతుందో ఆయన రక్తం ఇంకా మొరపెడుతూనే ఉంది. సైన్యం ఇంకా బలం అవటానికి ఇంకా మొరపెడుతుంది. ఆయన మనం వదిలేసి వెళ్ళిపోయాడు అనుకుంటున్నారా? మన మధ్యనే ఉన్నాడు ఆయన, మనతోనే ఉన్నాడు ఆయన. ఈ సైన్య సమూహములో ఆయన ప్రతి వ్యక్తిలో ఒక రోషాన్ని పుట్టించడానికి ఆయన మనతోనే ఉన్నాడు. జాగ్రత్త దేవుని పిల్లారా, ఎదటి వ్యక్తులకి ఎవరికి అవకాశం ఇవ్వకండి. క్రైస్తవుడు అనబడిన వారు ఎదటి వ్యక్తులకి అవకాశం ఎవరు కూడా ఇవ్వమోకండి. మనం మాట్లాడితేనే వాళ్ళు ఇంక రెండు మాటలు మాట్లాడుతున్నారు, ఇవ్వమోకండి. దయచేసి మన కూటమి టీడీపీ రాజేష్ గారికి నా హృదయపూర్వక వందనాలు. ఎందుకు నేను చెప్పానంటే మీ సాక్ష్యాలు, మీ యొక్క స్థితిగతులన్నీ నాకు తెలుసు. నేను చూసిన వాడిని, మీ కొరకు ప్రార్థించిన దైవజనుడిని, మీ కష్టాలు, మీ ఇరుకులు, మీ శ్రమలన్నీ కూడా నేను చూశాను. కానీ ఇలాగెప్పుడు కూడా మాట్లాడమోకండి. ఎందుకంటే మీరు ఒక ప్రభుత్వంలో మీరు ఉన్నారు కనుక ఇలా మాట్లాడొద్దు. అది దయచేసి రెండు చేతులు జోడించి ఆ కూటమి రాజేష్ గారికి చెప్తున్నాను. అలాగే మన ఖమ్మం రాజేష్ గారు కూడా రెండు చేతులు జోడించి చెప్తున్నాను, ఇలాగా మన మిత్రులను మాట్లాడొద్దు అని చెప్పండి. ఎప్పుడు కూడా ఇలా మాట్లాడొద్దు అని చెప్పండి. తొందరపాటుగా ఉండొద్దు అని చెప్పండి. మన వెనకాల న్యాయాధిపతి అయిన మన దేవుడు ఉన్నాడు, మనతో ఉన్నాడు ఆయన. అటువంటి దేవుణ్ణి మనం కలిగి బ్రతుకుతున్నాం. ఎప్పుడు కూడా తొందరపడమోకండి. మహాసైన్యంగా మనం ఉందాం, నిలబడదాం. ఆయన మరణమే ఒక ఇలువుగా ఒక మహాసైన్యాన్ని నిలబెట్టింది. క్రైస్తవ యొక్క జనాంగంలో ఒక ప్రబలిల్లినట్లుగా, ఒక మహాసముద్రంలో ఉన్నట్లుగా ఆయన మరణం ఈ రోజున మనకి గుర్తింపు తెచ్చింది. క్రైస్తత్వంలో ఉన్న మరుగైన నేత్రాలను వెలిగించుటకు ఆయన మరణం ఒక గొప్పగా ముందుకొచ్చాడు. ఆయన మరణించాడని కూడా మనం అనుకుంటాం కూడా ఇది లేదు. ఆయన మరణంలో మనకు ఆయన సజీవుడిగా ఉన్నాడు. ఆయన మనతోనే ఉన్నాడు. ఆయన జ్ఞాపకాలు మనతోనే ఉన్నాయి. ఏమండి, ఆయన యొక్క మాట్లాడిన ప్రతి మాట కూడా ప్రతి మానవుడి యొక్క హృదయంలో అంటుకట్టబడి ఉంది. అందుకనే ఈ రోజున ఆయన ఇత్తిన వాక్యం అనే ఇత్తనములు ఫలింపు చేసి ఈ రోజున మహాసైన్యముగా ఎక్కడ పడితే అక్కడ నిలబడి ఆయన కొరకు సాక్షులుగా ఉన్నారు. కనుక మహాసైన్యముగా నిలబడదాం.
ఒక కట్టుబాటుగా ఉందాం, పట్టుదలగా ఉందాం. ఆయుధము లేని, ఈ లోక సంబంధమైన ఆయుధము లేని మంచి పోరాటము క్రీస్తు రాజ్యము కొరకు మన దైవజనుడు పోరాడినట్లుగా మనం కూడా వాక్యము ద్వారా, వాక్యమనే ఖడ్గము ద్వారా పోరాడదాం. అందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. నశించుతున్న ఆత్మలను క్రీస్తు కొరకు రక్షిద్దాం, ఆయన రాజ్యాన్ని కడదాం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. అందరికీ వందనాలు.